Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణ బగి. ఇవాళ రెసిపీ వచ్చేసి టేస్టీగా అలాగే క్రిస్పీగా ఉండే గోధుమ పిండి చిప్స్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా చిప్స్ కోసం వచ్చేసి ఒక ప్లేట్లోకి గోధుమ పిండి 2 కప్పులు తీసుకోవాలండి. 2 కప్పుల గోధుమ పిండికి పావు కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. అలాగే బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల మనకు చిప్స్ అనేటివి క్రిస్పీగా వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. ఇలా కొద్దిగా నలిచి వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేసుకొని ఇలా మొత్తాన్ని కలిపేసుకోవాలండి. కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. మీకు కావాలంటే స్పైసీ కావాలంటే కారం కూడా వేసుకోవచ్చండి. ఇవి పిల్లల కోసం నేను సపరేట్గా చేస్తున్నాను. ఇలా కొద్దిగా పచ్చిదే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇలా పిండికి మొత్తాన్ని ఆయిల్ని పట్టించాలి. ముందుగానే ఇలా ఆయిల్తో పిండిని మొత్తం ఇలా కలిపేసుకుంటే పిండి అనేది స్మూత్గా అవుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మొత్తము ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మరీ గట్టిగా కాదు, మరీ పల్చాగా కాదు, నార్మల్గా ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపేసుకొని ఇలా ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఇలా నేను ఈ ఈ క్వాంటిటీలోన నాకు 3 పెద్ద సైజు ఉండలైనాయండి. ఇప్పుడు వచ్చేసి చపాతీ పిండి మనం ఎలా చపాతీని రుద్దుకుంటామో అలా ఈ పిండిని కొద్దిగా పొడి పిండి వేసుకొని ఇలా చేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నా కదండి, ఇలా చేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని ఇలా పిండిని రోల్గా చేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం ఈ పిండిని కట్ చేసేటప్పుడు ఒకసారి ఇలా మొత్తాన్ని తీసేసుకొని కట్ చేసుకోవాలండి. లేదంటే మనకు ఈ చపాతీ పిండి అనేది మనకు పైకి రాదండి, ఇలా మొత్తం అతుక్కుపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, చపాతీలో ముందుగానే మనం పిండిలో ఆయిల్ వేసాం కదా, దానివల్ల పిండి అనేది మనకు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర రోల్ కట్టర్ లేదండి, అందుకోసమనే ఇలాగా కట్ చేస్తున్నాను. మీ దగ్గర రోల్ కట్టర్ ఉంటే చేసేసుకోండి. అలాగా ఇలా మొత్తాన్ని కట్ చేసుకొని ఇలా ఆయిల్ హీట్ చేసుకొని ఈ చలాకీతోటి ఇలాగా ఈ స్ట్రైనర్ తోటి ఇలా తీసేసుకోవాలండి. మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, ఈజీగా వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని కొన్ని ఇలా ఆయిల్లో హీట్ చేసుకోవాలండి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకుంటే విడివిడిగా వచ్చేస్తాయి. ఎక్కువగా ఫ్లేమ్ అనేది ఎక్కువ పెట్టకూడదండి, మాడిపోతాయండి ఇవి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా పిల్లలకి ఇష్టంగా స్నాక్స్ రూపంలో చేసుకోవచ్చు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye bye.